అందరూ కూడా పవన్ నుంచి ఎక్స్పెక్ట్ చేసినటువంటి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. అభిమానులంతా కూడా అదిరిపోయింది అదుర్స్ అని అనుకుంటూనే ఉన్నారు. ఆఖరికి ఎప్పుడు కూడా సినిమా గురించి మాట్లాడని చంద్రబాబు కూడా ఒక మంచి ఇది కామెంట్ చేశారన్నమాట ట్విట్టర్లో, ఈ సినిమా విజయవంతం కావాలని. సరే, ముద్దు వచ్చినప్పుడు చెంకెక్కాలి అన్నట్టుగా పవన్ కూడా అడిగారు, సార్ మరి మనం ఎప్పుడు ఎన్నిసార్లు కలిసాం కానీ ఎప్పుడు మాట్లాడుకోలేదు, మరి సినిమా ఫీల్డ్లో ఉంటూ రాజకీయాలు చేయండి అంటే ఎస్ సర్టన్లీ మీరు చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి ఈయన హామీ కూడా ఇచ్చాడు. మరి సినిమా సంగతి చూస్తే ఒక మంచి హిందుత్వ లైన్ తీసుకున్నారు, కానీ దానికి సరైన న్యాయం చేకూర్చలేకపోయారు. యాక్షన్ రాక కాదు, లేకపోతే డబ్బు ఖర్చు పెట్టలేక కాదు, కేవలం పాపం పవన్ కళ్యాణ్కి టైం దొరకకపోవటం మూలంగా 8 గంటలు పట్టే సీన్ని 2 గంటలు పూర్తి చేయడం, ఉదాహరణ చెప్తున్నానండి. అలాంటి చేయటం మూలంగా పాపం కొంత అభిమానులకు నిరాశ కుదిర్చింది. ఏదేమైనా సరే మరి 5 సంవత్సరాలు తీసుకున్న తర్వాత ఇది వెలుగులో రావడం అనేది నిర్మాత అదృష్టమే. మరి పవన్ కళ్యాణ్కి ఇది కొంత ధైర్యాన్ని ఇస్తుందని భావిస్తున్నాం. మరి ఇలాంటి పొలిటికల్ పంచెస్ ఉన్న సినిమాలు వస్తే ఎన్టీఆర్కి అప్పట్లో వచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ కూడా రావడానికి అవకాశం, తర్వాత ఒక్కొక్క మెట్టు ఎదగటానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మరి ఇది మా అభిప్రాయం. మరి మీరేమంటారు? బాగుందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ N Ramji, senior journalist. Bye.